Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామందికి ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్లకి దూరం అయిపోతున్నారండి. ఎందుకు అంటే కొంతమంది ఉద్యోగస్తులై, ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగస్తులు అయ్యి ఉండవచ్చు, లేదా ఇంత తీరుబడి ఉండకపోవచ్చు. అందువల్ల ఇలాంటివి మిస్ అయిపోతున్నారు. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. చూడండి, నేను ఇడ్లీకి నానపోసాను. యాక్చువల్గా ఇడ్లీకి మినపప్పు రవ్వ రెండు ఒకేసారి నానబోసానండి. నేను ఇది దిబ్బ రొట్టి చూపిస్తున్నాను మీకు. చాలా చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు రుబ్బిన పిండితోటి వేసుకుంటే మాత్రమే రుచిగా ఉంటుందండి, పులిసిన పిండితోటి బాగోదు. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కనీసం సెలవు రోజుల్లో అయినా కూడా ట్రై చేయండి. బియ్యం రవ్వతోటి అనుకోండి చాలా టైం పట్టేస్తుంది. అది బియ్యం రవ్వ కూడా పప్పు నానబెట్టాలి 5-6 గంటలు, రవ్వ కూడా 5-6 గంటలు నానబెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ పిండి రుబ్బి మళ్ళీ అది కూడా ఫర్మెంట్ అయ్యేదాకా ఉంచాలి. అంతకన్నా ఇడ్లీ పిండితోటి చేసుకున్నారంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, నేను 6ంటికి నానబోసానండి. మార్నింగ్ 6 o'clockకి నానపోసాను. అరౌండ్ 7:45 అంతా రుబ్బేసానండి. ఇడ్లీ రవ్వ మినపప్పు కూడా ఒకేసారి నానపోసాను. నేను ఎక్కువ సేపు ఉంచనండి. రుబ్బేసేసి చక్కగా చూశారు కదా, ఇడ్లీ రవ్వను కూడా మనం గట్టిగా పిండక్కర్లేదండి. పిండే పని లేకుండా నేను ఇడ్లీ రవ్వని జల్లిట్లో కానీ ఇలాగా స్ట్రైనర్లో కానీ కడిగేసేసి వేసేస్తాను. నీళ్ళంతా కారిపోతాయి. చక్కగా రుబ్బేసేసుకుని ఆ తర్వాత అందులో మా అమ్మగారు మా చిన్నప్పటి నుంచి ఒక అలవాటు, జీలకర్ర పొడి వేయడం. ఎందుకంటే డైజెషన్ బాగుంటుంది. మనం పొద్దున పొద్దున్నే టిఫిన్ తిన్నామనుకోండి, లంచ్ టైం కల్లా ఆకలి వేసేస్తుంది. చక్కగా 1 గంట కల్లా ఆకలి వేసేస్తుంది అనమాట ఈ జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల. అలాగే నైట్ తిన్నారనుకోండి, ఎటువంటి అరుగుదల ప్రాబ్లం లేకుండా హాయిగా తినచ్చు అనమాట. చూశారు కదా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ దిబ్బరొట్టి. దీన్ని కూడా దిబ్బరొట్టి అనొచ్చండి. బియ్యం రవ్వతో చేసేదే కాకుండా దీంతో కూడా చేయొచ్చు. మా వారికి షుగర్ కాబట్టి నేను బెల్లం పానకం ఇవ్వలేదు. నేను మాత్రం బెల్లం పానకము కొత్త ఆవకాయ వేసుకున్నాను. మా వారికి మాత్రం ఓన్లీ ఆవకాయ వేసి ఇచ్చానండి. పాపం చూస్తే తినాలనిపిస్తుంది కదా, అందుకోసం అని చెప్పి ఆయనకు మాత్రం ఆవకాయ వేసి ఇచ్చేసి నేను దొంగతనంగా ఈ బెల్లం పానకం బెల్లం పానకంతో తింటున్నానండి. అద్భుతమైన రుచిగా ఉంటుందండి. గారెల్లోకి కానీ అలాగే ఈ రొట్టెలోకి కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పింది బెల్లం పానకం అండి, చెరుకు పానకం కాదు. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేయండి, హెల్దీగా ఉండండి. అలాగే నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేను చేసే వంటలు మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియట్లేదు, కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఇలాంటి టిఫిన్స్ ట్రై చేయండి. బెల్లం పానకం ఈసారి నేను ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. కొంచెం బెల్లము మనకు కావాల్సిన క్వాంటిటీలో గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక మోస్తరు జిగురు ముదురు తీగ పాకం రాగానే స్టవ్ ఆపేస్తే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇలా రొట్టెలో కానీ గారెలో కానీ తింటే అద్భుత అని మీరే అంటారు. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా friends? Please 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 like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you. జీలకర్ర పొడి వేయడం వల్ల మంచి రుచి వస్తుందండి. చప్పదనం కాకుండా అదొక రకమైన మంచి టేస్ట్ వస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈసారి నేను చెప్పానని కాదు, జీలకర్ర పొడి వేసి పచ్చిదే దంచుకుని మనం వేపుల్లో వేసుకుంటాం కదా, రెడీగా ఉంటుంది ఎప్పుడు నాకు. నేను అలా వేస్తాను, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా?